Welcome to RK Kanna Creations friends. మరి మంచి సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి ఒకటి 57, ఒకటి 58 సైజులో ఉన్నటువంటి ఒకటి రెండు పళ్ళు నాలుగు పళ్ళ కోడలు వచ్చేసి జత మీద అమ్మకానికి రావడం జరిగింది. రైతు యొక్క అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ బాపట్ల జిల్లా ఎడ్లపూడి మండలం గన్నవరం గ్రామం నుంచి రైతు కాకాని పేతురు గారు అమ్మకానికి పెట్టారు. మరి మైల్ది వచ్చేసి రెండు పళ్ళలో ఉంది. మరి అదేవిధంగా పశది వచ్చేసి నాలుగు పళ్ళలో ఉంది. పని గ్యారంటీ, ఎలాంటి పొరపాట్లు లేవు. మరి అదేవిధంగా బేటాలు కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయని చెప్తున్నారు రైతు. మరి వీటి రేటు విషయానికి వస్తే 1,80,000 ప్రైస్, మరి 1,80,000గా చెప్తున్నారు. మరి రేట్ అయితే ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, రేటు మాట్లాడుకున్న దాన్ని బట్టి రేటు తగ్గే అవకాశం అయితే ఉంటుంది. మరి సేద్యం పని కానీ, ఎడ్ల బండికి కానీ, బేటాలు కానీ అన్నిటికన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయని చెప్తున్నారు. ఇంటికి వచ్చి పని కట్టుకున్న తర్వాతనే రేటు మాట్లాడుకోవచ్చని కూడా చెప్తున్నారు రైతు. మరి ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే రైతు ఫోన్ నెంబర్ అనేది స్క్రీన్ పైన కనిపిస్తుంటుంది. 7989109641, 7989109641 అనే నెంబర్కి కాంటాక్ట్ చేస్తే రైతు కాకాని పేతురు గారు మీకు అందుబాటులో ఉంటారు.